Hello everyone, welcome back to our channel Daily Drifts with Anshu. ఏంటి ఇంత చెత్త చెత్తలా ఉంది అని చూస్తున్నారా? ఈరోజు వ్లాగే అదండి, మొత్తం క్లీనింగ్ vlog అనమాట. ఆషాఢ మాసం వచ్చేసింది కదా, సో ఆషాఢ మాసం గోరింటాకు అది ఎంతమంది పెట్టుకున్నారు ఏంటి అనేది నాకు కిందనైతే కామెంట్ చేయండి. అండ్ నేను ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అనుకుంటే ఇంట్లో లేను. నా మొక్కల పరిస్థితి అయితే ఎలా ఉంది. ఈ రీసెంట్గానే మొక్కలు అయితే ప్లాంట్ చేశాను ఇక్కడ. ఆ vlog కూడా తొందరలోనే ప్లాంటింగ్ వీడియోస్ అయితే షూట్ చేశాను, అవి కూడా అయితే తొందరలో మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. అండ్ ఇక్కడ నేను ఎక్కువ అయితే మొక్కలు ఏం తీసుకురాలేదు, రోజెస్ అండ్ అలానే చామంతులు తీసుకొచ్చాను అంతే. అండ్ ఇప్పుడు ఇన్ డీటెయిల్గా వ్లాగ్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ అసలు బయట అయితే ఎలా ఉందో చూడండి. అండ్ లోపల ఒక ఫోర్ డేస్ ఏమో నేను ఇంట్లో లేను, లేకపోతే చూసారు కదా అంతా ఎంత చిందరవందరగా అయిపోయిందో ఇల్లంతా. అండ్ ఇంట్లో అయితే మనం చేసుకున్న చెత్త అవుతుంది, బయట అయితే కనుక చాలా వర్షాలుగా ఉంటున్నాయి, గాలి అది చాలా ఎక్కువ ఉంటుంది కదా. సో ఆ వర్షం నీళ్ళు ఇంకా అలానే ఆకులు అవి బాగా రాలిపోయి బాగా చెత్తగా అయిపోయింది అనమాట బయట అంతా. అండ్ ఒక టూ డేస్ నుంచి మాకు బయట బాల్కనీలోకి ఎలకొస్తుంది, అది మొత్తం అన్నీ కొరికి పెడుతుంది. ఆ చెత్త కూడా ఎక్కువ ఉందన్నమాట బయట. సో ఇక్కడైతే డైనింగ్ ఏరియా మొత్తం ఇలా ఉంది. అండ్ ఈవెన్ ఫ్రిడ్జ్ మీద కూడా చూసారా ఎన్ని ఉన్నాయో. నేను క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను ఇప్పుడే, జస్ట్ రాగానే అయితే vlog షూట్ చేద్దాం అసలు ఎలా ఉంది అన్నది ఫస్ట్ అయితే తీద్దాం అనిపించింది. క్లీనింగ్ వ్లాగ్లా కాకుండా అసలు ఫస్ట్ అసలు ఇంటి పరిస్థితి ఎలా ఉంది అన్నది అయితే తీద్దాము అని అనుకుని షూట్ చేశాను అనమాట ఇదంతా. అండ్ ఇంకా కిచెన్ దగ్గరికి వస్తే ఇంకా చెప్పనవసరమే లేదు, ఇంకా హాల్ బెడ్రూమ్ చాలా బెటర్ కిచెన్తో కంపేర్ చేస్తే. తిన్న టిఫిన్ ప్యాకెట్స్, పేపర్స్ అన్నీ ఇంకా అలానే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే నేను ఊరు వెళ్ళే ముందర తోమపెట్టిన గిన్నెలు అవి కూడా నేను ఆరలేదు నేను వెళ్ళేటప్పటికి. ఒకవేళ ఆరిపోయి ఉంటే అవి సర్దేసే వెళ్దాం అనుకున్నాను, బట్ అవి ఆరకపోయేసరికి అవి అలా వదిలేయాల్సి వచ్చింది. మా పాప బర్త్డే నెక్స్ట్ డే కదా నేను వెళ్ళాను. ఆ రోజు ఈవినింగే బెలూన్స్ అవి అన్నీ అయితే తీసేసాము. ఆ రింగ్ స్టాండ్ అవి తీసేసి స్టాండ్ మాత్రం పైన పెట్టేశాను. సో ఇంకా బెలూన్స్ అలా ఉన్నాయని చెప్పి వాటిని ఏం చేయాలో తెలియక మధ్యలో రూమ్ ఉంది కదా, చిన్న రూము, అందులో ఎక్కువ స్టోర్ స్టోరేజ్ ఎక్కువ పెడతా ఉంటాము అవసరం లేనివి, అవన్నీ అయితే పెట్టేశాను.
అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ నేను ఒక త్రీ టైమ్స్ అన్నా వెయ్యాలేమో మిషన్. వర్షాలుగా ఉన్నాయని చెప్పి అంశు బర్త్డే టైంలోనేమో రిలేటివ్స్ ఉన్నారు, గెస్ట్లు ఉన్నారు అని చెప్పి ఒక ఫోర్ డేస్ వరకు బట్టలు మిషన్ ఆన్ చేయలేదు. అంశు బర్త్డే తర్వాత నేను ఊరు వెళ్ళిపోయాను. అండ్ ఇప్పుడు ప్రెజెంట్ అయితే వర్షాలే, బట్ అయినా సరే ఇంకా వెయ్యకపోతే ఇంకా బట్టలు ఎక్కువైపోతాయి. సో సరే కనీసం గాలికన్నా ఆరుతాయి కదా వేసేద్దాము అని చెప్పి ఒక్క ఒక్కసారి అయితే కొంచెం వేసేసాను ఏదో ఒకలాగా బట్టలు. అండ్ అవి ఈ vlog two days back vlog అనమాట. ఈరోజు సాటర్డే కదా, ఇది థర్స్డే వ్లాగ్. ఆ థర్స్డే ఆరబెట్టిన బట్టలు నాకు ఈరోజు సాటర్డేకి ఇంకా బయట ఎండుతానే ఉన్నాయి. I mean ఎండట్లేదు, అలా గాలికి అలా కొంచెం కొంచెం ఆరుతానే ఉన్నాయి. ఇంక ఈరోజు ఈవినింగ్ అయితే తీసేస్తాను ఇంక అవి. అండ్ ఇంకా వెయ్యగా ఇంకా చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇక్కడ మొత్తం ఇంక ఇలా ఎలా క్లీన్ చేయాలో కూడా నాకు అర్థం కాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే.
సో, ఇంకిలా కాదని చెప్పి ఒక కవర్ అయితే తీసి మొత్తం నాకు అక్కడ వేస్ట్ అని అనిపించినవన్నీ అయితే ఇంక అందులో వేయడం స్టార్ట్ చేశాను. నాకు ఎడిటింగ్ యాక్చువల్‌గా అయితే నేను నైట్ పడుకునే ముందర కొంచెంసేపు ఫోన్ చూస్తాం కదా! ఆ టైంలో నేను ఫోన్ వీడియో అయితే ఎడిట్ చేసుకుంటాను. ఒక హాఫ్ అన్ అవర్ అవ్వనివ్వండి, వన్ అవర్ అవ్వనివ్వండి. పడుకునే ముందే ఎక్కువ నేను ఫో వీడియో అయితే ఎడిట్ చేసేసుకుంటాను. నాకు అలా అయితే సింపుల్‌గా అనిపిస్తది ఎందుకో. And next day morning voice అయితే బాగోదు కదా! వెంటనే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. నాకు మార్నింగ్స్ అండ్ అలానే ఆఫ్టర్‌నూన్స్ కొంచెం ఫ్రీ టైమ్ ఉంటది. సో, ఇంకా మార్నింగ్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరదు. వాయిస్ అది కొంచెం హస్కీగా కొంచెం అలా ఉంటది కదా! ఇంకా మధ్యాహ్నం అయితే అంశు పడుకుంటది కాబట్టి అప్పుడే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను వీడియోస్‌కి. బట్ ఒక టూ, త్రీ డేస్ నుంచి ఏమవుతుందంటే ఆహ్, మా ఫుడ్ తిని లేచిన తర్వాత ఫుడ్ తినడం అయిపోయాక యుటెన్సిల్స్ అన్నీ క్లీన్ చేసేసి అప్పుడు నేను హాయిగా తీరిగ్గా కూర్చొని వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. బట్ ఒక టూ, త్రీ డేస్ నుంచి మా ఫుడ్ కంప్లీట్ అవ్వకుండానే అంశు అయితే నిద్ర లేచేస్తుంది. చాలా తొందరగా లేస్తుంది నిద్ర. సో, నాకు మధ్యాహ్నం కూడా వాయిస్ ఓవర్ ఇంకా ఆ అది పడుకున్న టైంలో ఇస్తే ఇచ్చినట్టు, లేదంటే ఇంక అంశు లేచేస్తది కాబట్టి నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరట్లేదు. మేజర్ అక్కడ నాకు డిలే అయిపోతున్నాయి అన్నమాట వీడియోస్. ఒక రెండు వీడియోస్ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలి అన్న ఉన్న వీడియోస్ రెండు ఉన్నాయంటే ఇంక మళ్ళీ మిగతా వీడియోస్ ఎడిట్ చేయడానికే బద్ధకం వస్తుంది. ఓకే, ఎలాగో రెండు ఉన్నాయి కదా, ఫస్ట్ ఆ రెండు కంప్లీట్ అయ్యి అప్లోడ్ అయిన తర్వాత అప్పుడు మూడో దానికి ఎడిటింగ్కి వెళ్దాము అని. అండ్ ఇక్కడ షింక్లో ఆల్రెడీ గిన్నెలు ఉన్నాయి కదా, అవి కడిగే కంటే ఫస్ట్ కడిగి కడిగిన గిన్నెలు ఆరిపోయినాయి కాబట్టి ఫస్ట్ అవి అయితే ఎక్కడక్కడ అరేంజ్ చేసేసి ఆ తర్వాత అయితే గిన్నెలు తోముదామని చెప్పేసి ఫస్ట్ అయితే అవి ఎక్కడవక్కడ పెట్టేస్తా ఉన్నాను.
పిల్లలు ఎదిగే కొద్దీ వాళ్ళకి స్లీపింగ్ టైమింగ్స్ తగ్గిపోతాయి కదా, టైం తగ్గుతుంది కదా. మధ్యాహ్నం ఇంతకుముందు అంశు వన్ ఓ క్లాక్కి పడుకునేది, ఫోర్ థర్టీ ఫైవ్ ఫైవ్ వరకు కూడా పడుకునేది అప్పుడప్పుడు అయితే. బట్ ఇప్పుడు వన్ వన్ థర్టీకి పడుకుంటుంది, త్రీ అవ్వకుండానే నిద్ర లేచేస్తుంది. అండ్ ఇక్కడ నేను స్పూన్స్ అవన్నీ అయితే నాకు బాగా ఇచ్చారు క్యాబినెట్ మొత్తం అన్నీ దేనికి అవి అరేంజ్ చేసుకునేలాగా. ఇవి మా పాప అప్పుడప్పుడు ఆడుతుంది, దానికి హైట్ కరెక్ట్గా ఉంటాయి కాబట్టి ఆడి అవన్నీ కలిపేస్తూ ఉంటుంది. మళ్ళీ నేను తీసినప్పుడు, నేను చూసుకున్నప్పుడల్లా నేను అవి సదురుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ కిచెన్ క్లీనింగ్తో అయితే స్టార్ట్ చేశాను ఫస్ట్. కొన్ని బాక్సెస్లో ఏంటంటే పురుగు పట్టేసినాయి అనమాట. అవన్నీ తీసేసాను కదా ఇందాక వేస్ట్ అంతా తీసేటప్పుడు. అండ్ కొన్ని గ్రాసరీస్ అయితే నాకు అంశు బర్త్డే అప్పుడు అప్పటికప్పుడు ఎమర్జెన్సీ అయితే ఇంకా నేను రీఫిల్ చేసే అంత టైం లేక ఆ హడావిడిలో కట్ చేసిన ప్యాకెట్స్ అలానే పక్కన పెట్టేశాను ఆ రోజే. సో తర్వాత అయితే ఊరు వెళ్ళిపోయాను. ఇంక ఇప్పుడు వచ్చి మొత్తం అన్నీ చూసుకుని సదురుతున్నాను అనమాట. ఇక్కడ పక్కన ఏదో అంశు ఏదో పిలిచిందని చెప్పి పక్క తిరిగేసరికి కల్లుప్పు అయితే కింద నొలిగింది కొంచెం. అండ్ ఇక్కడ నేను ఫస్ట్ అయితే నాకు కావాల్సిన ఇది పింక్ బాక్స్ ఎక్కువ ఓపెన్ చేస్తూ ఉంటాను కదా, నేను ఎక్కువ అదే వాడతాను. అందులో ఫిల్ చేయగా మిగిలిన మిగిలిందంతా పెద్ద బాక్సుల్లో అయితే స్టోర్ చేసుకుంటాను. తర్వాత చిన్న బాక్సుల్లోకి ఎప్పుడు ఆ చిన్న బాక్స్లో ఎప్పుడూ ఉండేలా చూసుకుంటూ ఉంటానన్నమాట. ఈ చిన్నది బ్రష్ అండ్ చాటా ఉంది కదా, యాక్చువల్గా అయితే చిన్నగా క్యూట్గా ఉందని చెప్పి దేవుడి గది దగ్గర అయితే బాగా యూజ్ అవుతుంది అని చెప్పి దేవుడి గదిలో కానీ తీసుకున్నాను. అది అది తీసుకున్నాక దేవుడి గదిలో వాడినప్పుడు నాకు అనిపించింది, సరే ఇంకొకటి తీసుకుందాము కిచెన్లోకి బాగుంటుంది కౌంటర్ టాప్ మీదకి అనేసి అని మళ్ళీ కిచెన్కి అని చెప్పి ఇంకొకటి కొన్నాను అనమాట. చాలా క్యూట్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మైదా అయితే ఎంతో లేదు, చాలా తక్కువ ఉంది. దానికి అంత వన్ కేజీ బాక్స్ ఎందుకు అని చెప్పి అదైతే చిన్న దాంట్లోకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బాక్స్లోకి మార్చేసి ఈ పెద్ద బాక్స్ అయితే ఇంకా కడిగితే నాకు ఆరడానికి టైం పడుతుంది కదా, ఈ లోపు రీఫిల్ చేయ ఇంకా ప్యాకెట్ అలా పక్కన ఉండిపోతుంది అనేసి ముందరిది కూడా పిండి పాడవలేదు, బాగానే ఉంది, డ్రై ఐటమే కాబట్టి నేనైతే అది తీసేసి క్లాత్తో నీట్గా తుడిచేసాను లోపలంతా. తుడిచేసి టీ పౌడర్ అయితే ఫిల్ చేసేసాను. ఈ టీ పౌడర్ వచ్చేసి ఊటీ నుంచి మా కజిన్ తీసుకుని వచ్చిందనమాట. మొన్న రీసెంట్గా వెళ్ళారు వాళ్ళు ఊటీ. మేము లాస్ట్ ఇయర్ వెళ్ళాము. అప్పుడు తీసుకొచ్చిన టీ పౌడర్స్ నాకు బాగా నచ్చాయి అక్కడ నుంచి. ఏమో ఒరిజినల్ అని చెప్పారు, మరి అవి ఎంతవరకు ఒరిజినల్ ఏమన్నది అయితే నాకైతే తెలియదు. బట్ అకార్డింగ్లీ బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. అందుకని మళ్ళీ వీళ్ళు రీసెంట్గానే వెళ్తే టీ పౌడర్ అయితే తెప్పించుకున్నాను. అండ్ ఇక్కడ రీఫిల్లింగ్ అంతా అయిపోయింది కదా, ఇంకా రీఫిల్ చేసేవైతే ఏమీ లేవు.
గ్రోసరీస్ తీసుకోవడానికి వెళ్ళాలి. కొన్ని ఉన్నాయి, కొన్ని లేవు. సో వర్షం వర్షంగా ఉంటుంది కాబట్టి అలా రోజు డిలే అవుతూ ఉంటుంది. ఈరోజైతే ఖచ్చితంగా వెళ్ళాలి సాటర్డే. రేపు సండే కాబట్టి ఇంకా బద్దకిచ్చేస్తాము. ఈవినింగ్ వెళ్తే బయటకు వెళ్తామేమో, బట్ అది కూడా చెప్పలేము. సో ఇంకా ఈరోజైతే ఖచ్చితంగా వెళ్దాము అని చెప్పి అనుకున్నాము. వెళ్తే తీసుకొచ్చేసానంటే అయితే ఈరోజు నైట్ కన్నా సదురుతాను, లేదంటే రేపు అంతా సండే కాబట్టి అంత టిఫిన్ హడావిడి అలా కూడా ఏముండదు కాబట్టి ప్రశాంతంగా సదురుకోవచ్చు రేపు. అండ్ మా పాప ఫోటో షూట్కి కూడా వెళ్ళాలి. రేపే అంటున్నారు, బట్ ఏమో నాకైతే రేపు ఎందుకో కష్టం అనిపిస్తూ ఉంది, కొంచెం పర్సనల్ ఇష్యూస్. సో నెక్స్ట్ వీకా అని అంటున్నాను నేను, చూడాలి. అండ్ ఇక్కడ నేనైతే గిన్నెలు తోమిన ప్రతిసారి షింక్ ఎంటీ అయిపోతుంది కదా, అప్పుడు ఆ బ్రష్తో ఒకసారి అయితే మొత్తం కడిగేసి నేను హ్యాండ్ వాష్ చేసిన తర్వాత షింక్ నిండా వాటర్ వేసి క్లీన్ చేస్తాను. అండ్ డైలీ వన్స్ అయితే ఒక నైట్ పడుకునే ముందర కానివ్వండి, లేకపోతే మధ్యాహ్నం ఎప్పటికప్పుడు లిక్విడ్ ఏదైనా వేసి క్లీన్ చేస్తానన్నమాట. ఇది నేను కూడా ఒక యూట్యూబ్ ఏదో ఒక ర్యాండమ్ యూట్యూబ్లోనే చూశాను వీడియోలో. బాత్రూంలో కంటే ఎక్కువ జర్మ్స్ అవి మనం ఎక్కువ యూస్ చేసేది షింక్లోనే ఉంటాయంట. సో బాత్రూమ్ అంటే జస్ట్ ఏదో ఒకసారి రెండుసార్లు యూస్ చేస్తాం అంతే. షింక్ అంటే రెగ్యులర్గా యూస్ చేస్తాం కదా, మళ్ళీ అందులోనే ఫుడ్ కూడా తింటాం మనము. అండ్ ఇక్కడ టిఫిన్ చేస్తూ ఉన్నాను, ఈలోపు సరే అని చెప్పి మిషన్ కూడా చూస్తే వేసాను. మిషన్ వేసేటప్పటికి వర్షం లేదు, చూసారు కదా. మిషన్ ఆన్ చేసిన కొంచెంసేపటికి వర్షం అయితే ఎంత గట్టిగా పడిందో. అదేంటోనండి, నేను ఎప్పుడైతే బట్టలు వేస్తానో అప్పుడు మాత్రం వర్షం పడుతుంది, దుప్పట్లు వేసినప్పుడు అయితే ఖచ్చితంగా పడుతుంది. అండ్ ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చాను కదా, సో ఇంక ఇంటికి వెళ్ళాక ఏం చేసుకుంటావులే అన్నట్టు మా అమ్మ ఏం చేసిందంటే పిండి ఏమైనా ఇవ్వనా అనింది. ఎలాగో ఇడ్లీ పిండి దోశ పిండి అది రొటీన్ కదా, అంటే నేనన్నా చేసేస్తాను. ఈ నాకు బోండాల పిండి నాకు సరిగ్గా కలపడం రావట్లేదు ఏమో తెలియలేదు. తినకి అమ్మ చేసిన బోండాలు ఎక్కువ నచ్చుతాయి, అందుకని ఇంక ఇలా కాదు ఓకే అయితే అని బోండాలకి పిండి కలిపేసి ఇచ్చే అయితే నేను వెళ్ళాక వేస్తాను అని చెప్పి అంటే సరే అని చెప్పి బోండా పిండి కలిపేసి ఇచ్చేసింది. అవి నేను అరౌండ్ సాయంత్రం వచ్చాను. ఆ రోజు నైట్ అయితే బోండాలు వేసేసాను. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా పిండి పులిసి చాలా బాగుంది నెక్స్ట్ డే మార్నింగ్కి. ఈరోజు నిన్న నైట్ కంటే ఈరోజు మార్నింగ్కి చాలా బాగా వచ్చాయన్నమాట. అలా టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసాము.
చలికాలం ఎంతమంది మీరు స్నానాలు స్కిప్ చేస్తారా అన్నది నాకైతే కిందన కామెంట్ చేయండి. నేను కూడా మనిషినే కదా, నేను కూడా స్నానాలు అయితే అప్పుడప్పుడు స్కిప్ చేస్తాను. అంశుకి రోజు చేయిద్దామని అనుకుంటాను, బట్ అప్పుడప్పుడు స్కిప్ అవుతాయి. అంశుకి ఏమంటే ఒక డే మొత్తం అయితే స్కిప్ చేయను స్నానం. పొద్దున్న స్కిప్ చేస్తే ఖచ్చితంగా నైట్ అయితే స్నానం చేపించేస్తాను. ఒకవేళ ఈవినింగ్స్ స్కిప్ చేస్తే కానీ, ఇప్పుడు ఈ వింటర్స్లో అయితే ఖచ్చితంగా మ్యాక్సిమం ఈవినింగ్స్ ఎక్కువ స్కిప్ అవుతూ ఉంటాయి అంశుకి స్నానాలు. ఇంకా రెండు పూటలు స్నానం చేయడానికి అంత ఎక్కువ చల్లగా ఉంటుంది కదా, అంత ఎక్కువ అది కూడా ఇంట్రెస్ట్ చూపించదు, వద్దు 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 అంటూ ఉంటుంది. అండ్ పార్క్ కూడా వెళ్ళట్లేదు, ఇంకా బయట కూడా ఆడుకునేది ఏం లేదు కదా, సో అందుకని ఎక్కువ మురికి అయ్యేది కూడా ఉండదు, ఇంట్లోనే ఆడుతూ ఉంటుంది అలాగా. ఈ మధ్యన మా పాప కొంచెం ఎక్కువ టీవీ పెట్టమని అడుగుతూ ఉంటుంది. పాపం ఈవినింగ్స్ ఒక one and half hour to two hours అలా పార్క్లో హాయిగా ఆడుకునేది. ఇప్పుడు వర్షాలు కదా, ఇంకొక ఫైవ్ డేస్ వరకు ఇలానే వర్షాలు అని చెప్తున్నారు. మరి బయటికి వెళ్ళే ఇది కూడా లేక టూ అవర్స్ ఇంక ఇంట్లోనే ఉండడం వల్ల పాపం దానికి టైం పాస్ అవ్వట్లేదు, అందుకని టీవీ టీవీ అంటా ఉంది. అండ్ అదండి ఈరోజు వ్లాగ్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్స్ ద్వారా ఎంతమందికి నచ్చింది అన్నది అయితే నాకు తెలుస్తుంది. అండ్ ఇంకా వీడియోస్ చేయడానికి అయితే నాకు మంచిగా మోటివేషన్ వస్తుంది. ఇంకా అప్కమింగ్ వీడియోస్ అయితే చాలానే ఉన్నాయి ఎడిట్ చేయాల్సినవి. అంశు బర్త్డే గిఫ్ట్స్ అండ్ అలానే అంశుది ఇంకా నావి డ్రెస్సెస్ ఎలా కస్టమైజ్ చేశాను అన్నది, ఎలా మ్యాచ్ చేశాను ఏంటన్నది కూడా షాపింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా తొందరలో పోస్ట్ చేస్తాను. ఇక్కడ వరకు చూశారు అంటే ఖచ్చితంగా నా వీడియో బాగా నచ్చితేనే కదా ఇక్కడ వరకు అయితే చూస్తారు, లేదంటే మధ్యలోనే స్కిప్ చేసేవారు. సో ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ అయితే చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటన్నది కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా మీరు నా ఛానల్ నుంచి ఎలాంటి వీడియోస్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎలాంటి వీడియోస్ మీకు కావాలి అన్నది అయితే నాకు కింద కామెంట్ చేయండి. ఇంకా అంశు వీడియోస్ కానీ ఎలాంటివైనా కావాలి అంటే కనుక నాకు ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఇంకా దీనికైతే నేను బజ్జీలకి ఆబ్వియస్లీ పర్ఫెక్ట్ కాంబినేషన్ ఏది అంటే పల్లీ చట్నీయే కదా. నేను కూడా ఇక్కడ పల్లీ చట్నీ అయితే చేసేసాను. అండ్ రోజు పల్లీ చట్నీ తిని తిని అయితే బోర్ కొడతా ఉంది, అందుకని ఇంకా చట్నీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ చట్నీస్ చేయాలి ఇంకా రేపటి నుంచి అని అయితే ఫిక్స్ అయ్యాను. అండ్ ఇంకా కొంచెం నాకు ఎందుకో డైలీ రొటీన్ కూడా మార్చాలి అని అనిపిస్తుంది. ఎప్పుడు రొటీన్ ఒకటే టిఫిన్స్ ఒకటే లంచ్ రెసిపీస్ కాకుండా మార్చాలి అని అనుకుంటున్నాను. దానికి కూడా ఒక పర్టికులర్ నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏది తింటే మంచిది, ఎలా తింటే మంచిది, ఎందులో ఎన్ని ప్రోటీన్స్ ఉన్నాయి, ఎన్ని మినరల్స్ ఉన్నాయి అలా అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఇంప్లిమెంట్ చేస్తే చేస్తాను తప్పకుండా, బట్ ఎక్కువ రోజులు చేయాలని అనుకుంటున్నాను. చేస్తే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే అప్కమింగ్ వీడియోస్లో అయితే వస్తాయి. Bye bye.